రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, శ్రీమద్భాగవత కథా పురాణకి, పవిత్ర బృందావన ధాముకి, తులసి మహారాణికి, గో మాతాకి జై. జై శ్రీ రాధే. జై రాధా గోవింద భగవానికి జై. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు 21/2/2025, ఈరోజు శుక్రవారం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో రాధా గోవింద భగవానుని యొక్క దివ్య మంగళమోహన రూపాన్ని, మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో వేకువజామున భగవంతుని యొక్క దర్శనము, భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. ఈ ప్రపంచంలో భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఏ భౌతికమైన కార్యాల్లో మనకు లభించదు. భౌతికమైనటువంటి జీవితం, భౌతికమైన ప్రపంచం కేవలం మాయా మోహాలతోటి, స్వార్థము, కపటము, అహంకారము, ఈర్ష్య, అసూయ, ద్వేషాలతోటి అసురీ గుణ సంపత్తుతో కూడి ఉంటుంది. కానీ భగవంతుడి యొక్క సేవ దివ్యమైనటువంటి సేవ. స్వల్పమప్యస్య ధర్మస్య, కేవలం స్వల్పమాత్రం చేత భగవంతుడికి పత్రం పుష్పం ఫలం తోయం యోనే భక్త్యా ప్రయచ్చతి అని పత్రమైన పుష్పమైన ఫలమైన తోయమైన పరమాత్మని ప్రేమతో ఎవరైతే ఆరాధిస్తారో వారిని భగవంతుడు ఎప్పుడు కూడా కాపాడుతుంటాడు, రక్షిస్తుంటాడు. ఆయన యొక్క పరమ ప్రేమ అనేది అంత గొప్పది. కాబట్టి కలియుగంలో యుగధర్మం హరే నామ సంకీర్తన, హరినామ జపం. చైతన్య మహాప్రభు సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు హరినామాన్ని అందరికీ కూడా పంచి, కృష్ణ ప్రేమను పంచి అందరినీ కూడా ఉద్ధరించడానికి అవతరించిన అవతారమూర్తి. కాబట్టి అందరూ కూడా ప్రతినిత్యం కూడా హరినామము, శ్రీకృష్ణ కథామృతమైన భాగవతము, తులసి పూజ, గోమాత సేవ, భాగవతుల్ని ఆదరించటం, ఇలాంటి దివ్యమైన జీవితం గడుపుతూ ధన్యత చేసుకుంటారని ప్రార్థన చేస్తున్నాం. జై జై శ్రీరాధే, జై జై శ్రీరాధే. జయ రాధే జయ కృష్ణ జయ బృందావన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామా సుందర రాధా కృష్ణ గిరి గోవర్ధన కాళీ యమునా జయ జయ మహాదాన కేశీ ఘాట వంశీవాట ద్వాదశ కవాన యహ సవారి.
కైల శ్రీనందనందన శ్రీనంద యశోద జయ జయ గోపగాణ శ్రీరామ జయ జయ వేణుగోపాల గోవింద చరణ శ్రీరామ జయ జయ రాధస్వామ జయ జయ రాసలీల సర్వమనోరామ జయ జయ స్వరరస సర్వరసకార పారకీయ భావేయ వ్రజ శ్రీజానవ పాద పద్మ కరియ స్మరాణ దీన కృష్ణ దాసే కహే నామ సంకీర్తన. హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్.
నితాయి గౌర్ ప్రేమానందే.
హరి బోల్.
హరి.
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ.
శంకా బాజే గంటా బాజే. అనంగ మంజరి చూయ చందన గవోయి, మాలా తీరా మాల రూప మంజరి లగవోయి. తారికా కర్పూరవాతి లలిత సుందరే కరే ఏ గోల హారతి ఆరతి దర్శన ప్రేమ సుఖ భుంజే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
శ్రీదేవ్యాయే ప్రియాయే కేశవస్య చ కృష్ణభక్తిప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
గంగాయ తులసి దేవ్యాయే ప్రియాయే కేశవస్య చ విష్ణుభక్తిప్రదే దేవి సత్యవత్యాయ.
తులసీ కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసీ కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
శ్రీ రాధా కృష్ణ సేవా పాబో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవో పాబో ఏ అభిలాషి.
जे तुम्हारा शरणालोय तारा वांछा पूर्णा होय. जे तुम्हारा शरणालोय
తారా వాంఛ పూర్ణ హోయి.
కృపా కోరి కోరో తారే బృందావన పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.